నమః శ్రీ గురుభ్యో నమ తదుపరి సింహరాశి సింహరాశి వారికి సంబంధించి సూర్య గమన ప్రారంభమైనప్పుడు ఎలా ఉంటుంది అది కూడా ఆగస్టు పదిహేడు నుండి సెప్టెంబర్ నాలుగు వరకు అనే విషయాన్ని తెలుసుకుందాం సూర్యుడు కేతువు కలిసి స్వక్షేత్రంలో ఉన్నారు ఇప్పుడు ఎలా ఉందంటే నేను మా సొంతూరు వెళ్ళాను అంతకుముందు నాకు బాగా ఫ్రీనెస్ ఉంది ఇష్టం వచ్చినట్టుగా ఉండేవాడిని మా ఇంట్లో నా ఇష్టం నేను లొంగి కట్టుకునేవాడిని షార్ట్స్ వేసుకునేవాడిని ఇలా ఉండేవాడిని ఇప్పుడు మా మేము ఆ ఇంట్లో ఉండట్లేదు కదా అని చెప్పి ఆ ఇంట్లోకి ఎవరైనా సరే రెంట్కి ఇచ్చామనుకోండి ఒక పోర్షన్ అంతకు ముందున్నంత ఫ్రీగా ఉండగలనా లేదు కదా కాబట్టి మనకు ఎప్పటిలాగా ఫ్రీగా ఎప్పుడు సూర్యుడు ఉంటాడు ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటాడు ఆనందంగా ఉంటాడు అంటే సూర్యుడు తన స్వక్షేత్రంలో ఒక్కడే ఉంటే గమనం అవుతూ బాగుంటుంది ఎప్పుడైతే స్వక్షేత్రంలోకి కేతు వచ్చినా మళ్ళీ బుధుడు వస్తున్నాడు ఈ యొక్క ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖు వచ్చేసరికి బుధాదిత్య యోగం వస్తుంది ఇలా వచ్చినప్పుడు కూడా సింహరాశి వారికి కాస్త అంటే అన్ని కంట్రోల్ చేసుకొని ఏం చేయాలో తెలియక ఒక రకమైనటువంటి అన్ని బాగానే ఉంటాయి ఉద్యోగం ఉంటుంది శాలరీ వస్తుంది అంతకు ముందున్నంత ఫ్రీగా ఉండరు ప్రశాంతంగా ఉండరు ఆలోచిస్తూ ఉంటారు ప్రతిదీ డబ్బులు ఖర్చు పెట్టడానికి ఆలోచిస్తారు ఒకనొక స్టేజ్లో ఏమవుతుందంటే నేనేనా అసలు ఈ స్థితిలో ఉంది అన్న భావంతో ఉంటారు కాబట్టి వీలైనంత వరకు కూడా పుర్రపాట్న కూడా మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి తొందరపడి మాట్లాడకండి ఎందుకంటే మీకు ద్వితీయ స్థానంలోకి వచ్చేసరికి ఈ యొక్క కుజుడు ఉన్నాడు ఏదన్నా మాట్లాడకూడని మాట మాట్లాడడం నోరు కంట్రోల్లో లేకపోవడం ఆ తర్వాతకి నేను పొరపాటున మాట్లాడే ఒకటి మాట్లాడితే ఇంకోటి అర్థం చేసుకున్నారు ఇవన్నీ వస్తాయి కాబట్టి వీలైనంత వరకు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు ఉండండి అనవసరమైనటువంటి చర్చలకు వెళ్ళకండి ఛాన్స్ ఇవ్వకండి మిమ్మల్ని వేలెత్తి చూపించేటువంటి అవకాశం అవతల వాడికి ఇవ్వద్దు మీరు మంచి అభివృద్ధి పదంలోనే ఉన్నారు ఇప్పుడు జరుగుతున్న మార్పులన్నీ కూడా వాటికి సంకేతం ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రకారంగానే ఉండండి ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపట్టడం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం విద్యార్థులు గృహిణులు చేతివృత్తులు చేసేటువంటి వాళ్ళు రైతులు సినీ రాజకీయ రంగాల వాళ్ళు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు విదేశాలకు ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారందరూ కూడా ఈ యొక్క సూర్య గమనంలో ఉన్నటువంటి జరిగినటువంటి మార్పుల వల్ల అంటే సూర్యుడు ఈ యొక్క బుధాదిత్య యోగం నుండి మారి ఆ యొక్క సూర్యుడు కేతువుతో కలిసి ఉండడము ఈ బుధుడితోని శుక్రగ్రహం కలవడము అది కూడా ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ నాలుగు వరకు జరగడం దీని వలన కొన్ని రకాలైనటువంటి మార్పులు విశేషమైన మార్పులు ఉంటాయి ఎందుకంటే అంతకు ముందు మనం చెప్పిన వీడియోలో క్లియర్గా ఏం చెప్పామంటే నాలుగు గాని ఐదవ స్థానాలు కానీ ఏవైతేనే యోగ్యం పొందేటువంటి జాతకము అంటే ఆ మీ యొక్క ఐదవ ఇంట గనక ఒక వేరే ఏమైనా యోగములు ఉన్నాయనుకోండి ఇప్పుడు ఇలాగే సూర్య కేతువుల యొక్క కలయిక ఉండడము సూర్యుడు స్వస్థారంలోకి రావడము అలాగే ఈ యొక్క కేతువు మాత్రము నీచంలో ఉండడము దీని వలన కేతు చేసేటువంటి లాస్ అనేటువంటి సూర్యుడు తగ్గిస్తుంది ఎందుకంటే సూర్యుడు శక్తి ఎక్కువ ఉంటుంది సాధారణంగానే ఆయన స్వక్షేత్రంలోకి వస్తున్నాడు ఇంకా మంచి లాభం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఈ బుధుడు శుక్రుడితో కలిసి ఉండడం అది కూడా సెప్టెంబర్ నాలుగవ తారీఖు వచ్చేసరికి ఈ బుధుడు కూడా మళ్ళీ బుధాదిత్య యోగంలోకి వచ్చేస్తాడు కాబట్టి ఈ పరమైనటువంటి గ్రహ కలయికల వల్ల గోచార రీత్యా కొన్ని రకాలైన మార్పులు ఉంటాయి ఎలా అంటే సూర్యుడు కేతువుతో కలిసి ఉండడం వల్ల ఏవైనా పెండింగ్ పనులు ఉంటే అవన్నీ కూడా సాల్వ్ అవడం వీలైనంత వరకు కూడా అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం దుర్గా కవచం అనేటువంటి శ్లోకం ఉంటుంది అది నిత్యం వినడం అది ఎప్పటి నుండి ఆగస్టు పదహారు వరకు కూడా మనము గత వీడియోలో చెప్పుకున్నాం ఆగస్టు పదిహేడవ తారీఖు నుండి మనకి ఈ గ్రహ మార్పులు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి కాబట్టి కంప్లీట్గా కేవలం ఒక్క దుర్గా కవచం నిత్యం చదువుకోవడం చాలా మంచి సత్ఫలితాలను ఇస్తుంది అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగం ఏర్పడటప్పుడు గత వీడియోలో బుధాదిత్య యోగానికి సంబంధించి మనం ఒక వీడియో చేసుకున్నాము దాంట్లో క్లియర్గా సూర్యగ్రహానికి సంబంధించి ఏం చేసుకోవాలి అలాగే బుధుడికి సంబంధించి ఏం చేసుకోవాలని చెప్పుకున్నాం అయితే ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యలోకి అలాగే సూర్యుడు వచ్చేసి ఈ యొక్క సింహరాశిలోకి స్వక్షేత్రంలోకి రావడం సెప్టెంబర్ నాలుగవ తారీఖు వరకల్లా బుధుడు కూడా శుక్రుడితో కలిసి ఉన్నటువంటి స్థానం నుండి మళ్ళీ ఈ యొక్క సింహరాశిలోకి రావడం చాలా మంచి సత్ఫలితాలు పొందవచ్చు అందులో భాగంగా మీరు అమ్మవారికి సంబంధించిన ఆరాధన అలాగే శ్రీమాత్రే నమ అన్న మంత్రం అందరూ కూడా నిత్యం నూట ఎనిమిది సార్లు శ్రీమాత్రే నమ అన్న మంత్రం చదవడం అలాగే నవధాన్యములతోని నిత్యము కూడా నవధాన్యములతోని నిత్యము వీలైనంత వరకు కూడా పిరికెడ్ నవధాన్యాలు తీసుకొని మీ ఇంటి బయట లేదా నవగ్రహాల దేవాలయంలో శుక్రాచార్యుడు ఉంటాడు సూర్యుడు సూర్యుడు ముందర శుక్రాచార్యుడు ఆయన ముందు ఈ నవధాన్యాలు ఇంతంత ఉప్పు వేసి మనం మొత్తం ఎనిమిది రకాలైనటువంటి నూనెలను కలుపుకోండి ముందే ఈ నెల ప్రారంభంలోనే మనకు నువ్వుల నూనె దొరికితే నువ్వుల నూనెలో ఆవ నూనె అలాగే విప్ప నూనె అలాగే ఆముదము ఆవు నెయ్యి అలాగే ఆ కర్పూరం పచ్చ కర్పూరం కలిపినటువంటి నూనె అలాగే కొబ్బరి నూనె అలాగే ఏవైనా సరే గింజల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి పల్లి నూనె కాకుండా ఇంకా ఏవైనా సరే గింజల నుంచి తీసినటువంటి ఉదాహరణకు సన్ఫ్లవర్ ఆయిల్ అది కూడా వాడచ్చు ఇవన్నీ కలిపి పెట్టుకోండి అమ్మో ఇంత ఎలా అంటే అన్ని కొద్ది కొద్దిగా కదండి నెల రోజుల పాటు రావాలి కాబట్టి మీ ఎక్కువ మొత్తంలో నువ్వుల నూనె కొన్నా ఆవు నెయ్యి కొంచెం ప్యూర్ ఆవు నెయ్యి కొంచెం ఆముదము కొంచెం ఆవ నూనె ఇలా అన్ని కలుపుకొని నిత్యము కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ శనిభ్యశ్చ రాహవే కేతవే నమ అంతే చాలా సింపుల్ మంత్రం ఈ మంత్రం చెబుతూ నూనె ఆ ఉప్పు వేసినటువంటి నవధాన్యాలు వేసినటువంటి దానిపైన మట్టి చిప్పలో నూనె పోసి దీపం వెలిగించండి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఈ యొక్క కంకణాలు దొరుకుతున్నాయి మనకు ఈ మధ్య దాన్ని గట్టిగా ఇలా పట్టుకొని తిప్పారు అనుకోండి ఇలా తిప్పుతూ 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 ఉన్నారంటే ఇలా దగ్గర కంటే ఒక ఒత్తిర అయిపోతుంది దాన్ని వేసి దీపం వెలిగించండి సూర్యగ్రహం వల్ల చంద్రగ్రహం వల్ల బుధ గ్రహం వల్ల శుక్రగ్రహం వల్ల ఆ గురుగ్రహం వల్ల కుజగ్రహం వల్ల రాహుకేతుల గ్రహాల వల్ల ఇలా ఉన్న శని గ్రహం వల్ల అన్ని గ్రహాల వల్ల ఉన్న దోషములు కూడా ఈ దీపారాధన చేయడం వల్ల మంత్రం చెప్పడం వల్ల ప్రదక్షిణాలు చేయడం వల్ల నిత్యము ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేస్తే జాతకరీత్యా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి దోషములన్నీ కూడా పోతాయి విశేషంగా మీరు దుర్గా కవచం వీటితో పాటు చదువుకోవడం వల్ల అమ్మవారు చదవడం వల్ల లేదా వినడం వల్ల అమ్మవారు ఎప్పుడూ ఒక రక్షణ వలయంలో ఏర్పడి మిమ్ము మిమ్మల్ని మీ ఇంటిని కాపాడుతూ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క దుర్గా కవచము నవగ్రహ ఆరాధన నవగ్రహాలకు ప్రదక్షిణ దీపారాధన చేయడం విశేషమైన సత్ఫలితాన్ని ఇస్తుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి పూర్తిగా జాతకం విశ్లేషణతో మీద అందించడం జరుగుతుంది ఈ యొక్క జాతకం చెప్పించుకున్న వారికి ఖచ్చితంగా ఈ జాతకంతో పాటుగా ఒక కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల మీరు ఏది అడిగితే అది ఉచితంగా ఇస్తాను అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి మాత్రమే వీలైతే ఆ వీడియోని కూడా మాకు పంపిస్తే మేము ఇంకా ఖచ్చితంగా మీ దాకా అవన్నీ కూడా అంటే మీరే మాకు పంపించారు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ పంపించారని మాకు తెలియాలి కదా ఈ నేను చెప్పినటువంటి ఈ యొక్క మాటలు మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ఈ వీడియోని ఇంకా నలుగురికి షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుతూ ఉన్నాం దాని వలన ఛానల్ పురోభుద్ధికి మీరు కూడా దోధపడవాళ్ళు అవుతారు ఇంకా మరికొన్ని వీడియోలు మీ దాకా తేవడానికి కుదురుతుంది సర్వే జన సుఖినో భవంతు స్వస్తి